అది సమయంలో వీడికి వచ్చేసరికి బుస వచ్చింది.
అదైతే మీరు అసలే ఎక్కలేరు బావా.
ఏది?
అది ఇంకా పైకి కొండ, ఇంక ఇదన్న రోడ్డు ఉంది. ఉపాధి పని చేసి ఇంత వేసారు వీళ్ళు రోడ్డు ఇది, ఈ ఈ రోడ్డు. అదైతే ఇదిగో మొత్తం అటనే పోవాలి. అది పోయమ్మా మస్తు బస్సు వస్తుంది ఇది. మాకంటే అలవాటు అయింది.
ఆహా, వీడికి వచ్చేసరికి బాగా
కూర్చో కూర్చో కోసేపు నిమ్మలంగానే పోయి.
వాళ్ళు లేరు, వాళ్ళు కానాలే.
ఎవరు వాళ్ళు ఏడొస్తారు
ఇలా అసలు ఏది అడ్రస్ లేరు,
కాదు బా, వాళ్ళు ఏడొస్తారు చెప్పు.
కనప కనపడలే అసలు వాళ్ళు.
మే పెదకయ్య పనస పండ్ల ఒరే దూరం ఎవరు లేరు కదా సిస్టరు, ఎవరైనా ఉంటే బాగుండు.
రేయ్ ఏయ్
ఒరే అక్క వాళ్ళతో పాటు ఉండండి రా. ఒరే రే ఇటు రండి రా, అక్కళ్ళతో పాటు ఉండండి. వెనక ఒకళ్ళు ఒక ఇద్దరు ఉన్నారు రా, ముందు ఇద్దరు. ఈ పోరగాళ్ళు అయితే ఎన్నిసార్లు ఎక్కి దిగమన్నా దిగుతారు.
వాళ్ళ వాళ్ళు చూడు ఎటు పోతున్నారు ఇంకా కా కాళ్ళకి కానీ చక్రాలు పట్టుకున్నాడు వెళ్తూ ఉన్నారు ఇంకా.
ఏమన్నారు ఏమన్నా రారు మీరు, తర్వాత మేమైతే పోతారా మరి.
మిరియాల చెట్ల మొత్తం అవి చెట్టు కాడే ఉంటాయా లేకపోతే ఎట్లా అట్లా అయ్యి చెట్లు మిరియాల చెట్లు ఎట్లా వేస్తారు అవి?
ఏంది బా?
అక్కడే పడతాయా?
వాస్తవానికి ఒక మొక్కలాగా వేస్తారు, అది చిన్న మొక్క పాక్కుంటూ పాక్కుంటూ పోతుంది.
ఇది మన అంటే ఆ చెట్టు కాడే వేస్తారా మొక్క?
చెట్టు కానీ వేస్తారు, ఆ సిల్వర్ చెట్టు కానీ వేయాలి. అది వేస్తేనే అది పెరిగేది. అది నీడపాటు నీడపాటుకైతేనే వచ్చేది అది. మొదట్లో మేము వచ్చినప్పుడు అయితే ఇది ఎక్కాలంటే సుక్కలు కనపడేది. మొదట్లో నేను వచ్చినప్పుడు కరువు పని చేసి రోడ్డు వేసినారు,
ఇదా
లేకపోతే ఇంత కూడా ఉండేది కాదు. ఏ మేము కూడా సమాధులు ఇటు సైడే పెట్టుకుందాము అనుకుని ఇంటి మేము, ఇది ఇటు సైడ్ పైకి.
ఎటు సైడు?
కానీ మా వాళ్ళు ఎందుకు నేను అదే కంటిన్యూ కూడా మోసపోవడం ఇబ్బంది.
దూరం అనే. ఇప్పుడు ఏడున్నాయి సమాధులు? ఇప్పుడు ఎక్కడున్నాయి?
లేవు అక్కడ కిందకి ఉన్నాయి. నాటుకున్నట్టు న్యాచురల్ పండ్లు అయితే బో టేస్ట్.
అయితే మొన్న తిన్న కాడ కొద్దిగా అది ఒక తీరుగా ఉన్నాయి.
అవి పెద్ద ఒక తిరుగు ఉన్నాయి, చిన్న ఒక తిరుగు ఉన్నాయి చూడు బా.
అవి కూడా అరటిపళ్ళు అవి మాగినాయి కానీ అది కొద్దిగా అదొక తీరుగా ఉన్నాయి అవి.
అదే అదే మనకి ఏంటంటే కిందికి తిని ఇది ఒకటేసారి తినాలంటే నాకు కూడా ఫస్ట్ అట్టే అనిపిస్తుంది.
అది
ఇంకెప్పుడైతే అలవాటు చేస్తున్నా కింది పండు తినబుద్ధి అవుతలేదు, ఈ ఏజెన్సీ పండ్లే తినబుద్ధి అవుతుంది.
చూడు ఈ ఈ పండ్లు పండవా అవి?
పండుతాయి బా, ఇంకా కవ్వలేదు ఇవి. అవుతే నువ్వు చూడాలా కానీ ప్రతి ఇంట్లో ఇవే ఉంటాయి. ఇవే సంపుడు చంపుకుంటారు పోరగాళ్ళు అయితే. ఒక్కొక్కడు పది పదిహేను ఇరవై కూడా తింటారు.
అదే అయ్యో ఈ చెట్టుకు చూడు అట్లానే.
బా సీతాఫలాలు ఆ సీజన్ రాలే, అవి కనుక వస్తే అవి కూడా మస్తు ఉంటాయి.
ఇది చూడు ఎంత ఎంతలా ఉన్నాయి కాయలు.
ఉందని ఇటు తీసుకురావడం.
ఈ రూటు కొంచెం షాపింగ్ ఉంది. నువ్వెప్పుడు పోయినారా బండి?
వాడు ఇంతవరకు వచ్చినప్పుడు
నువ్వేంటికి పోయినావు అక్కడ? ఆహా చెట్టు చూడు
చాలా ఫస్ట్ లో అయితే చాలా
ఇంత లావు ఉంది చెట్టు. దేనికి పనికొస్తాయి చెట్లు చామల? చెట్లు
సిల్వర్. ఇదేం చెట్టు రా ఇది?
సిల్వర్ కాదన్నా,
ఇదేదో
ఆహా ఇది
సబ్బు డక్కి అంటారు మా బాస్ తోటి.
సబ్బు డక్కి
అట్లా కాదు, ఈ చెట్టు చూడు అసలు ఇంత లావు ఇంత హైట్గా.
కదా. ఇది నేను కూడా ఇప్పుడే చూస్తాను, అంటే ఇంతకుముందు చూసినాలే కానీ గుర్తులేదు.
ఇది ఫస్ట్ ఉండింది అన్న.
ఫస్టే ఉన్నది కాబట్టి ఇప్పుడు ఇంతవరకు వచ్చింది అది. ముసిల్ది అది,
ఆహా అట్లా కాదు, ప
ఇంకా పెద్దది ఉండిందన్న.
దాని వయసు చాలా పెద్దది.
పక్కన చెట్ల కాడికి దీని కాడికి అసలు
అసలు ఆ చిన్నవి అవి వేరు, అవి చెట్లు. ఇది ఇది ఏం చెట్టు ఇది? డాంబా చెట్ట.
సబ్బు
మా బాస్, అది మా బాస్ తోటి
సబ్బేందిరా
మా బాస్ తోటి అన్న,
అంటే
తెలుగుతోటి
తెలుగుతోటి తెలియదు నాకు.
కింద పడతారా?
వాళ్ళ
ఒరే ఈ చెట్టు కళ్ళు వస్తుంది అంట కదా?
వస్తుందన్న, వస్తుంది.
తీయండి రా పోయి.
మాదే అన్న.
ఎవరిది మీదేనా? ఏం కళ్ళు వస్తుంది? తాగుతారా ఇది?
ఎన్ని ఎన్ని ఉన్నాయిరా మీకు కళ్ళ చెట్లు?
అదన్నా రోడ్డు పక్కన ఉన్నాయి కదా లైన్గా, అవి కూడా మావే కదా. అప్పుడు ఇక్కడ కిందకి ఉన్నాయి.
మామ ఇంకా మిగతా వాళ్ళు లేరు.
కూర్చో నాన్న, ఇక్కడ కూర్చో. వాళ్ళు రా
వాళ్ళు రారంటే ఇంటికి పోతారంట.
కళ్ళు ఎవరు తీస్తారు అది? కళ్ళు ఎవరు తీస్తారు?
పోతామన్నారా?
ఏ పళ్ళు మా తాత.
కళ్ళు కళ్ళు మీ
బా
ఏడా ఉరుకుతొచ్చి ఆడ నుండి అడిగి మీరు సాయంత్రం పోయింటారేమో అని ఉరుకుతొచ్చినాక
రానండి ఇంటికాడ.
కొద్దిసేపు గేమ్ ఆడి మళ్ళీ వచ్చి కొద్దిసేపు గేమ్ ఆడి వచ్చి
గేమ్ ఆడొచ్చినావా? పా
జేసీ అవసరం కాదు.
ఒరే దీంతో కొడతంటే ఒక్కొక్క టొప్ప టొప్ప నింగుతాను దీనికన్నా బాగా.
పైన ఎవరున్నారు కదరా? ఎవరున్నారు?
ఉన్నారు ఉన్నారు
ఇప్పుడు మన
ఈడేం పనులు ఉన్నాయి వాళ్ళకు?
కొండ పొలాలు ఉన్నాయి.
కలుపు తీసుకుంటున్నారు, కలుపు. మామిడి పండ్లు అన్న.
మామిడి పండ్ల?
తీసుకురమ్మరా తిని కూడా. మహేష్ మా తకలమరా
మా తత్తి మాత్రకడే.
బజ్జానకేడే.
అరే ఊ నోపికలేని అన్న చూడు, పనస పళ్ళంతా పొడవు
అవురా. వరదుడు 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 పాస్టర్ గారు వరదుడు పాకుతున్నాడు ఒకటే.
వస్తాడా వే ఆడ
చెట్టు మీదేరా అది?
మాది కాదన్న.
మరి వాడు ఎందుకు వాడు పైకి ఎక్కుతున్నాడు?
అన్నీ వీళ్ళవే.
వాడు గస్కె దిగా.
పండింది ఆరా అది మాస్టరు?
లేదన్నా.
మనం ఎట్ట కనుక్కుంటాం మరి. అమ్మ కింద పడతారా నారా?
పాస్టర్ ప్రార్థన చేయి పాస్టర్, అప్పుడు పడాలి.
ఆయనకు.
ఏసయ్య ఆమేన్.
అరే అరే
నాలుగు లడ్లు వస్తాయి.
ఇక్కడ ఇక్కడ ఇది
ఒరే అందరూ ఇలా ఎక్కుతారు మీరు? అందరూ ఇట్లా ఎక్కుతారా చెట్లు?
ఆ,
ఒరే పండిందారా అది? రేయ్
పని లేదన్న.
చూస్తున్నాడు, టెస్టింగ్
పండలేదా?
పుల్ల పండు అయిందన్న, పుల్ల పండు అయింది,
టెస్టింగ్ చేస్తాడు దాన్ని.
ఎల్లుండో ఎప్పుడో పండిపోతుంది.
పుల్ల పండు అయింది.
ఒరే ఎక్కువ దిగుతారా మళ్ళీ?
ఎక్కినాడు లేకుండా ఎట్టుంటాడు?
ఇలా
ఆ, వాళ్ళ పని చేసుకోవడానికి వచ్చినప్పుడల్లా
ఇంక పొలాలంటే ఏముంటాయి ఈడలకు? ఇయ్యే కదా
ఇవే మిరియాలు, కాపరీలు,
గెట్లు గెట్లు ఉంటాయి.
గెట్లా
ఆ, తర్వాత
అంటే ఇంక పొలాలంటే ఇంక ఇది పసుపు ఈ చెట్లే కదా ఇంకా.
అవన్నీ కింద ఉంటాయిలే.
పసుపు సరుకు
కిందనే సరుకు.
సరికేందిరా
ఇదిగన్నా, ఇదే సరుకు చెట్లు.
అదే నా కిందకి బుల్లెట్ ఉన్నది కదా, అదే నా కిందకి బుల్లెట్ ఉన్నది.
ఇదా
అది కాదురా, సరుకు ఇదిరా.
ఓరే సరుకులు రా వాడే.
సరుకు అంటే ఏం చెట్టు అది?
సరగా నీకు మామ.
చెప్పుదామరా?
ఓజానాడా
మూడు ఉన్నాయన్న, మూడో నాలుగు ఉన్నాయి.
చిన్న చిన్నవి
తీసుకురా.
చూద్దామా? ఆగు చూస్తున్నా
ఏనాడా
ఎంత
చూస్తున్నా చూస్తా.
పండింటేనే తీరే ఎగిలవు.
పండితులది లేకపోతే వద్దు.
ఏమో దేవుడు వాగ్దానం చేసిన దేశాలు ఇట్లే ఉంటాయి.
ఏం?
మన కాడ దొరుకుతాయి. అది ఇరవై ముప్పై రూపాయలు ఇక్కడ కూడా ఇరవై రూపాయలు. ఏమంటే అది మందులు వేస్తారు.
డాడీ ఇంకోటి తీసుకోవచ్చు కదా, నేను తీసుకుంటా.
అక్క అక్క నిజమంటే కొండ కొనికి వచ్చినాం అక్క.
సీతా తెచ్చారా నాన్న నాకు డాడీ. మెల్లగా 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 మెల్లగా.
మాకుంది
చిన్న మార్కెట్.
బాగానే.
ఇవి మంచిగా ఉంటాయి. ఒరే ఏంద్రా రెండు మూడు వాడు Praveen
Six three
దొరకలేదు కానీ ఏంది
zero zero రెండు మూడేనా?
వచ్చింది అక్కడిది.
Zero four.
ఆ చెట్టుకు చూడు కాయలు ఎన్ని ఉన్నాయో.
Six three zero four. అవును డాడీ,
ఇదో ఇదో
ఈ చెట్టు చెట్టు చూడు.
నేను గుర్తుంది కదా
కాదు, ఈ చెట్టు ఎంత ఉంది, కాయలు చూడండి ఉన్నాయో. ఆ? ఇది చూడు.
ఏమంత పెద్ద కూడా లేదు చూడులే,
ఆహా, అట్లా కాదు, పూత లేదు ఏం లేదు, చెట్టు అంతా ఎండిపోయింది, అయినా కాయలు చూడు.
ఉత్తా పూత లేదు ఏం లేదు.
డాడీ. కర్రది డాడీ.
అదే కింద అయితే బా.
ఆ, అదే కదా.
మనకి వెళ్ళి అసలు పండగే పండగ ఇట్లాంటివి.
ఇందో ఇది తీసుకో. ఆ, ఇది పట్టుకో.
డాడీ ఒక దెంపివా డాడీ?
బాగానే ఇందా.
బ్యూటిఫుల్.
ఇప్పుడు ఆ రాళ్ళని పెట్టినారు కదా, అవి పొలమే అంతా. ఆడ ఏం పడుతుంది వాళ్ళకి కొద్ది కొద్దిగా దాంట్లో?
వరి వరి
ఆ? నీళ్ళు ఏడ నుంచి వస్తాయి?
పైనుంచి నీళ్ళు వస్తాయి కదా,
అంటే ఈ వాళ్ళ నీళ్ళ?
ఊట నీళ్ళు కూడా. అప్పుడు కన్నాలు పెట్టుకుంటారు అనమాట పొలాలకి. కన్నాలు కన్నాలు పెట్టుకుంటే అవి పారుతూ ఉంటాయి.
ఇందా.
అందుకే మ్యూజియంలో ఇవన్నీ పెట్టారు కదా.
ఏంది ఇప్పుడు కర్ర పట్టుకునే మనం ముసలుడే?
చందు దుబ్బని ఒక నాలుగైదు సార్లు తిప్పితే ఇస్తా సన్నగా తల్లాడు. ప్రేమ్ కుమార్ ఇన్నే మామకాడండి ఒక వారం రోజులు ఎక్కి దిగు దీన్ని. ఆ?
డెబ్బై నుంచి ముప్పై కొత్తాడు.
ఆ. అదే.
చెట్లు కాస్తాయి గులాబ్ జాములు.
లేకపోతే యాదానికి వచ్చి అనుకున్నావు.
తినొచ్చు దాని.
ఏ ఏం చెట్టురా ఇది?
గులాబ్ జామ్ చూస్తుంది
గులాబ్ జామ్ అన్న పట్టుకో, పట్టుకొని రండి
గులాబ్ జామ్ చెట్టా? ఏది కాగు ఏది?
అన్న. లోపల పిక్కే ఉంటుంది, అది తినకూడదు.
ఆ?
లోపల చికెన్ తినకూడదు.
లోపల పిక్కే ఉంటుంది, అది తినకూడదు.
ఇది గులాబ్ జామా? ఇది
మనకి వెళ్ళి పిండి చేస్తారు, ఇక్కడ చెట్లు కాస్తాయి.
ఇది
నీటి తగలకూడదు.
తింటున్నాడు డాడీ దాన్ని.
తింటారంట.
అడ్డున్నాయా?
మరి తిక్కలేసిపోయారా?
ఆ?
కాయలు తింటే తిక్కలేస్తుందేమో, పిచ్చిలేస్తుందేమరా. మేము వల్ల మా
ఏది బా
టేస్ట్ టేస్ట్ లేదా?
ఊరు పోవాలి. మేము మా ఊరు పోయేదాకా నిలుస్తారా లేదా?
ఏ కొన్ని ఎవరే కొన్ని తెంపుకొని జోలో పెట్టుకోరా, ఇంటికి తీసుకుంటా.
రాఖీలు ఈ కచ్చకాయలేమా?
అన్నా
తీయకుండా వచ్చిండా?
ఆహా,
తీగండి.
ఇది మధురంగా ఇది ఒకటి. కాకపోతే న్యాచురల్ కదా, మందు వేయరు కాబట్టి కొంచెం టేస్ట్ రాదు మనకు, టేస్ట్ దానికి.
దీన్ని చూడు.
ఏ ఆగు. ఒరే ఇత్తనం తినొచ్చారా ఇది?
లేదు, అది అది లేదన్న,
ఎందుకని
పది
లోపల పిక్కే తినకూడదు అన్న. అది ఉంచితే అది ఉంచితే పంటది ఆ చెట్టు.
బయటదే అన్న.
ఎందుకని ఇది?
అది పిక్కే అన్న.
ఇక్కే అన్న అది.
ఉనిస్తే వస్తుంది.
ఆహా. ఆ రాయి కింద వేసిన చూడు, మళ్ళీ వస్తా చూడు.
ఇది రోడ్డు కూడా.
పండిందా?
అన్నా
బాగుందా నాన్న?
ఏ రా రెండు మూడు.
ఏ రెండు మూడు ఏ కొన్ని అఖిల్ కొన్ని జిబ్బు జేవు ఉంది తే.
అఖిల్ అఖిల్ పట్టుకో.
జిబ్బు వెంటనేనా?
మామ నా దగ్గర జిబ్బు జేవు ఉంది తే.
ఒరే నేను రెండు వాటికి ఒకటి కావాలని
జిప్పు ఉంది.
నీకు జోబుందా?
నేను కింద వేసినారా
నాకుంది మామ, జిబ్బు ఉంది.
జాషువా
మామా?
ఏ మరి బండిగాడి కింద నలిగిపోతే అణిగిపోతాయి.
అవు మామ, నిజంగా మర్చిపోయినా.
తాత ఇట్టా దిగు.
అవును, వాళ్ళు వస్తున్నారేమో అని చూచులు.
దీంట్లో మూడు పాల ప్యాకెట్ మూడు పాలు పాల ప్యాకెట్లు ఒక పెరుగు ప్యాకెట్ వస్తుంది.
మెల్లగా.
పాలు ప్యాకెట్ మీ నాయన తీసుకురమ్మ, దాన్ని తాగేసి వద్దాం.
వస్తానప్పా, వెనకాల ఆగు.
ఊటకెళ్ళి పోదాం అనుకోండి మామ.
ఊటకెళ్ళి చాలా హైట్ ఉంది.
పరి పరి పరి,
నాకే నేను నడుస్తా, నాకు అలవాటే.
నేను నడుచానండి.
పంచర్ బాగా చేసినారు.
తమిళ కాదు, ఇటాచలు ఇయేనా మొక్కలు?
ఇవే మొక్క.
ఏది మన మిరియాల చెట్లు.
ఒరే అవే కదరా ఇవి.
అఖిల్
ఇట్రా.
ఓ అంటే అఖిలేనా?
నాకు వేరే వాళ్ళ పేరు లేదు భయ్.
రేటారా ఇయేనా మిరియాల చెట్లు?
సిల్వర్ చెట్లు అన్న.
సిల్వర్ చెట్లా?
అవునన్న, అవును.
సిల్వర్ సిల్వర్ ఇవి కదా ఇవి. మిరియాలు ఇవి.
మిరియాలు అది కాదు,
అదేరా చెట్లు ఎట్లా ఎక్కుతాయి ఆ మొక్కలు.
మొక్కలు చిన్న మొక్కలు ఎట్లా అక్కడే వేస్తారా లేకపోతే ఎట్లా?
ఇలాగేసి అక్కడ ముంచు ముంచుతారన్న.
పరి పరి,
కట్ చేయి.
పేపర్కి పడతారు చూడు బావా.
వద్దు మామ, ఆకులు ఆకులు ఉన్నాయి చూడు.
ఏ కట్ చేయి.
డైలీ లొకేషన్ బాగుంది.
ఏ చెట్టు ఇది?
ఏమో మరి.
ఇదో పైపు బా.
ఎక్కడికి?
పొలాలు పై పొలానికి పెట్టుకుంటారు వాళ్ళు. ఆ పొలానికి దిగుతూనే ఉంటుంది నీళ్ళు.
అదే భయ్ గెల్లలాగా తిరుగుతుంటారు.
రాయికి రాయికి మధ్యలో సందులు దిగి దానిలో ఉంటే నీళ్ళు వస్తాయి.
ఇంకా రోజు తిరిగితే ఎందుకు పొట్ట వస్తుంది బా?
వానికా మనకి చెమట రాలే, వానికి చెమట రాలుతున్నా.
కానీ చల్లగా ఉందిలే భయ్. అదే ఉబ్బరించి ఆగమా ఇది కూడా.
ఇక్కడ కనిపిస్తుంది.
మధుగాడు వస్తా వస్తా అని చెప్పి ఎంత తుమ్మ కొట్టాడు.
చేతులు కడుక్కున్నారు. ఎక్కడి నుంచి రా? అదే మన పశువులకు పోతాం చూడు.
అంటే బాగా నీళ్ళు బాగానే ఉన్నాయి కానీ తాగితే మనకు జలుబు చేస్తుంది.
చల్లగానే కదా. కూల్ వాటర్ కావాలంటే ఊరికే ఇది పాలు అయితే కొన్నాళ్ళు నీళ్ళు సున్నీకి వచ్చినట్టు.
తీరా జస్ట్.
అన్న పూలు భలే బాగున్నాయి అన్న.
అవును.
దిగండి, మెల్లగా దిగాల.
అక్కడ నుంచి కాదు,
ఆ?
అక్కడ నుంచి
నాకు మంచి రాదు. త్వరగా దిగుతావా?
మెల్లగా.
ఒక నిమిషం, అక్కడ దొరుకుతావా?
పద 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 పైకి.
అక్కడ అక్కడ ఇక్కడ.
తా.
ఆ రామ్స్ ఉంటాయి, ఆ రౌండ్స్ ఉంటాయి.
ఆ?
దొరకకపోతే ఏం చేయలేము కనీసం.
ఒకసారి వీడియో పంపించేసుడు, పొలంలో కనపడిందని.
అదే మన కింది పొలంలో పెద్ద పాము, ముసలిది అది.
ఆ. ఆ. ఏయ్ మెల్లగా.
మన చర్చి పక్కన ఓ అట్లా రెండు మూడు పాములు కూడా వచ్చినాయి. కింది పొలాల్లోనే పని చేస్తుంటే
అరే వాడు చూడరా బండిగాడు.
వీళ్ళు
అందరు విందు కూర్చున్నారే, మాడి పండ్ల విందు,
మరి ఏంది నాకు మంచిగా లేవు పనులు.
అన్ని మాడి పండ్ల విందు.
లేదు చింత లేదు, చాలా సంతోషం, భయము లేదు, దిగులు లేదు.
శిఖర్ అందరు కూర్చో, అందరు కూర్చోరి, విందుకు కూర్చోరి.
తీసుకోనా ఏమన్నా అయితే అదే భయం.
ముందు జాగ్రత్త.
ఏముంది, బాత్రూమ్ ఉంది పక్కనే మనకు.
నీళ్ళు ఉన్నాయి.
ఏలే బా ఇట్లా రసాలే.
అంతే,
అదే వాడు చూడు, ఆల్రెడీ ఒకటి వేసేస్తాను, వీడు ఒకటి వేస్తున్నాడు, వాడు ఒకటి వేస్తున్నాడు.
కింద పడి అంత
ఓరి పోరగాళ్ళు
వీళ్ళకు అలవాటు అయిపోయింది లేదు స్వామి, లెక్క బాగా అలవాటు అయిపోయింది.
అంతే
బాత్రూమ్ వచ్చి తిని మళ్ళీ లొడలొడ ఎరగడం పోవడం.
అబ్బో
తిరిగి అల్లనే కడుక్కుంటారు.
ఆ?
ఆడదాకా పోవాలి మనం.
ఇప్పుడు మనం పోతామనేది అవతలికా?
ఇటు సైడ్ బా,
అది తెల్ల రాయి అట్టంట, అది తెల్లగా మొత్తం
ఇదే ఇట్లానే ఉంటాయి బా, ఇట్లానే ఉంటాయి కానీ హైట్ చాలా ఎక్కువ ఉంటుంది, ఎక్కాలి మనం.
పెద్దగా ఉంటుంది అది, కానీ జారదు.
ఎవరు కొండది? ఎవరు రాసిచ్చినారు?
తీసుకో, తీసుకో, మంచి పండు తీసుకో, మంచిది తీసుకో.
ఆ? లేదు కానీ ఉత్తర రసమే చూడు ఎంత ఉందో.
చికెన్కి బాగుంది అయితే.
రసంతోనే దిగాలి బా.
వాడు చూడ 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 చూడు ఎట్టి చిక్కుతున్నాడు. ఏమ్రా అప్పుడు అయిపోకుండా
ఇంకొకడు ఉన్నాడు జాషువా అని, నిన్న వచ్చాడు చూడు మనతో పాటు.
మాకు చేసింది.
మామ.
హలో,
వాడు రావాలి ఈ పనులన్నీ ఈ పాటికల్లా దెబ్బకి అయిపోయేది.
కొండకు వచ్చిన పిన్నాము,
అయిపోతుంది ఒక్కసారికి.
వాడు మాత్రం
కొండకు వచ్చినాము.
కొండకు వచ్చినాం పిన్న, కొండలోకి వచ్చినాం.
ఆగడు, ఇక వేస్తూనే ఉంటాడు బంజిబాబు అన్న కొడుకు.
ఎవరు రాలే, సెల్లులు మేము ఎత్తుకున్నాము, ఎవరు రాలే.
అమ్మలు వచ్చన్నారు, కాళ్ళు వచ్చన్నారు, అక్కడనే కూర్చున్నారు కింద.
ఇంకా వీళ్ళని ఆగనీలే మన అన్నోళ్ళు తిన్ని అనుకోండి.